జై శ్రీరామ్. నేను ప్రసాద్ మండల. ఇప్పుడు మన రాష్ట్రంలో ఒక ఇరవై నుంచి ముప్పై శాతం కేసులు కేవలం రిజిస్ట్రేషన్లో గల అవకతవకల వల్లనే వస్తున్నాయి. ఏదైనా ఒక ఆస్తికి సంబంధించి registration చేయాల్సి వచ్చినప్పుడు registration చేసే అధికారులు చాలా జాగ్రత్తగా ఆ ఆస్తికి సంబంధించి కాగితాలను కానీ, రెవెన్యూ రికార్డులు కానీ, మిగతా డాక్యుమెంట్స్ కానీ వెరిఫై చేసి registration accept చేయాలి. అయితే ఒక ఇరవై ముప్పై శాతం ఈ సరైన కాగితాలు లేకుండా, అలాగే రకరకాల ప్రలోభాలకు ఒత్తిళ్లకు లోబడి ఈ రిజిస్ట్రేషన్లు కూడా చేసేస్తున్నారు. ఇంతేకాకుండా registration జరిగే ముందు ఎవరైనా వ్యక్తి వచ్చి ఆ registration చేయకూడదని అభ్యంతరం చెప్పినప్పటికీ కూడా ఈ రిజిస్ట్రీ అధికారులు అది పట్టించుకోకుండా కూడా registration చేసేస్తున్నారు. నాకు తెలిసి రెండు వేల పదిహేనులో ఒక భూమికి సంబంధించి కాగితాలు లేకపోయినప్పటికి కూడా registration చేసేశారు, sale deed కూడా ఇష్యూ చేశారు. దానిపై భూమి ఒరిజినల్ హక్కుదారులు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినప్పటికీ ఆ registration చేసిన అధికారిపై కానీ సిబ్బందిపై కానీ ఎటువంటి చర్య తీసుకోలేదు. దీనివల్లనే ఎక్కువ శాతంగా ఈ తప్పుడు రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. దీనివల్ల ఒరిజినల్గా భూ హక్కుదారులు ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు కోర్టులకు కూడా వాళ్ళ తప్పు లేకుండా తిరగాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఈ registration చేసే అధికారులకి ఈ registration జరిగేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నిబంధనల గురించి కూడా కొద్దిగా తెలియజేయాలి. అలాగే అలా తప్పుడు registration చేసిన అధికారులపై కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలి. అవసరమైతే వాళ్ళపై criminal cases పెట్టాలి, లేదా వాళ్ళకి ఉద్యోగం నుంచి కూడా తొలగించాలి. అలా చేసినప్పుడే ఈ రిజిస్ట్రేషన్లో జరిగే అవకతవకలు ఎంతో కొంత ఆగుతాయి. దాని ఫలితంగా మన కోర్టులో కూడా కేసులు pendency తగ్గుతుంది. జై శ్రీరామ్.